మీరు సీలేసిందంటే అక్కడ సీల్ ఎందుకు వేయాలి మరి?
మేము ఆ జెండా గద్దె మీద మామూలు దేవుని పెట్టుకొని పోతే గద్దె మాత్రం ఇక్కడ ఉండద్దు, తీసేయాలి. ట్రాక్టర్లు వస్తలేవు. మేము ఇల్లు కట్టుకోవడానికి అన్నిటికీ పెళ్ళిళ్ళు అయినా పేరెంటాలు అయినా ఏదైనా తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
కారు తిరుగుతలేదు ఇక్కడ, కారు తిరుగుతలేదు.
కారు తిరుగుతలేదు మాకు. మాకు చెత్త బండి, మున్సిపాలిటీ చెత్త బండి తిరుగుతలేదు మాకు. సరే ఇవాళ కొత్తగా పెట్టుకుంటానమా, రెండేళ్ళు అయినా పెట్టబట్టి మూడేళ్ళు అయినా ఇప్పటికి నేను పుట్టి అరవై ఏళ్ళు అయినాయి కూడా ఇప్పటికి నేను పుట్టిన కంచి చూస్తాను ఆ జెండా గద్దె అట్లనే ఉన్నది.
కానీ ఇంత రచ్చ చేస్తారు అనుకుంటా మేము, ఇంత రచ్చ రచ్చ చేస్తారు అనుకుంటే అర్థం చేయలే.
మాకు దేవుణ్ణి పెట్టుకోవడానికి ఉండాలి.
మా షెడ్డు మాకు ఉండాలి.
అట్లనే పెట్టు.
లేదు ఈడ కలర్లు వేసి మొన్న మొన్న ఇగో ఇది అంత కీలు ఇవన్నీ తలాకులు పెట్టి ఇల్లు కట్టుకున్నాలంటే మట్టి మోసుడు, రౌతు మోసుడు, ట్రాక్టర్ పోతలేదు. ఆ ఏం పోక మేము కూలోళ్ళం పెట్టి డబల్ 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 కూలు ఇచ్చి మోపించుకుంటాను. ఇల్లు కట్టేటోళ్ళకి ఇబ్బందులు, రోడ్డు కూడా మంచిగా లేదు, ఎవరు సఫాయి బండి కూడా వస్తలేదు ఇక్కడికి. మేము మీ గల్లీకి రాము, మాకు రాస్తలేదంటే సఫాయి బండి కూడా వస్తలేదు. ఏ ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడతానో అన్ని ఇబ్బందులు పడతానో, కానీ లొల్లులద్దు పంచాయతీలద్దు అని మేము సపోర్ట్ చేసుకుంటాను. వాళ్ళు రోడ్ల మీద దుకాణాలు పెట్టుకుంటారు, షాపులు పెట్టుకుంటారు, దవాఖానాలు పెట్టుకున్నారు. మాకు సంబంధం లేదు, మనదేందో మనం చేసుకుందామని మేము ఊకున్నాం. కానీ మా అమ్ముల ఊకున్న వాళ్ళను రెచ్చగొట్టి మా గూడు మీకెత్త, మా దేవుని గూడు వద్దు ఇక్కడ మాది అని అంటే వద్దు, మాతో పెట్టుకుంటే మాత్రం ఈ గద్దె మేము మేము ఉంచాం.
అది తీసేస్తే ఇది తీసేస్తారు సార్, అంతే.
తీసేస్తాం, ఆ షాపులు మాత్రం తీసేయాలి.
ఏది ఉండదు ఇక్కడ.
ఇక్కడ ఏది ఉండద్దు. మా
మేము రేకులు ఎందుకు వేసుకున్నాం అంటే అందరికీ ఉపయోగపడుతుంది. దాంట్లో పోలియో డ్రాప్స్ ఇస్తారు. గవర్నమెంట్ వాళ్ళు మాకు వేయాలంటే ఎక్కడో మేము పోవాలి, దూరం పోవాలి, అక్కడ చేస్తారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది, మాకు ఉపయోగపడుతుంది. మీ స- కొన్ని ఏండ్ల బట్టి అక్కడ వినాయకుని పెడతారు, జెండా ఉన్నది, అన్ని జాతీయ జెండా ఉన్నది, జాతీయ జెండా ఉన్నది.
జాతీయ జెండా.
పూర్వకాలం నుంచి అది జెండా గద్దె అని గవర్నమెంట్ది కాదు, అది అది పేరు పోయింది. అందరం అందరికి కావాలనే కోరుకున్నాం కోరుకున్నాం. అందుకే ముస్లింలు ఎప్పుడు రాలేదు. ఈ మధ్య వస్తారు, మాకు మాకు ఇబ్బంది కలుగుతారు.
పోయిన సంవత్సరం.